శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి రేపు మే ఇరవై ఒకటవ తేదీ బుధవారం ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి పన్నెండు రాశులలో మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే మీరు కాస్త అప్రమత్తంగా ఉండాల్సినటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. రేపటి రోజున మీ పైన కొందరు వ్యక్తులు మీ గురించి దుష్ప్రచారం చేసేటటువంటి విధంగా కనిపిస్తూ ఉంది. అయితే మీరు దానిని చక్కగా తిప్పికొట్టగలుగుతారు. రేపటి రోజున మేషరాశి వారికి అయితే నరదృష్టి, నరఘోష అనేది విపరీతంగా పెరగబోతూ ఉంది. మీరు ఈ విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులకి దూరంగా ఉండాలి. రేపటి రోజున గొడవలకు, చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి. అనవసరమైనటువంటి వ్యక్తులను మీరైతే కలవకూడదు. వారి సలహాలు మీరైతే అస్సలు పాటించకూడదు. రేపటి రోజున మీకు చెడు చేసే వ్యక్తులే కనిపిస్తూ ఉన్నారు, కానీ మంచి చేసేవారు మాత్రం ఉండటం లేదు. కాబట్టి మీరు రేపటి రోజున అందరికీ కూడా దూరంగా ఉండే ప్రయత్నం అయితే చేయండి. మేషరాశి వ్యక్తులు ఎవరైనా షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టాలి అని అనుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారైతే రేపటి రోజున జాగ్రత్తగా ఉండాలి. తొందరపాటుతో మీరు అయితే రేపటి రోజున ఏ నిర్ణయం కూడా అస్సలు తీసుకోకూడదు. అయితే మీకు అవి రేపటి రోజున ఎట్టి పరిస్థితుల్లో కలిసి రావు. కాబట్టి డబ్బులు వేస్ట్ అయ్యే పనులే ఉన్నాయి, కానీ డబ్బులు సేవ్ అయ్యేటటువంటి పనులు ఏమీ లేవు. ఈ విషయంలో మీరు కొద్దిగా ఆలోచించి జాగ్రత్త పడితే సరిపోతుంది. రేపటి రోజున మీరు అయితే అనవసర కార్యక్రమాలకు డబ్బు ఖర్చు చేస్తారు. ఇక ధనపరంగా మిమ్మల్ని మీరైతే అదుపులో ఉంచుకోవాలి. కొంతమంది వ్యక్తులు మీ నుండి డబ్బులు ఖర్చు పెట్టించే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక ఈ మేషరాశి వారు అనవసరమైన వస్తువులను కొనుగోలు చేయకూడదు. రేపటి రోజున కుటుంబ సభ్యుల నుంచి మీకు అయితే చక్కటి తోడ్పాటు దొరకబోతూ ఉంది. మీ కుటుంబ సభ్యులతోటి కలిసి మీరైతే చక్కగా టైం స్పెండ్ చేయగలుగుతారు. మీ చిన్ననాటి జ్ఞాపకాలను మీరైతే పంచుకుంటారు. ఇక అదేవిధంగా మీకు రేపటి రోజున చక్కగా ధనలాభం అనేది కలగబోతూ ఉంది. ఇప్పటి వరకు మీరు పడిన ఆర్థిక శ్రమ, బాధలు, కష్టాలు అవన్నీ కూడా తొలగిపోయే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. అయితే మీ ధనాన్ని సేవింగ్ చేసే ప్రయత్నం అయితే తప్పకుండా చేయాలి. ఇక వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉన్న వారికి మీ ప్రయత్నాలలో మంచి ఫలితాన్ని పొందుతారు. చక్కటి వివాహ సంబంధం కుదిరే అవకాశం కూడా కనిపిస్తోంది. ఉద్యోగులకి ఉద్యోగపరంగా ధనలాభం చేకూరుతుంది. మీ పనులు రేపటి రోజున వేగవంతంగా పూర్తి చేస్తారు. ఆఫీసులో మీకు ఏమైనా తగాదాలు, గొడవలు ఉంటే గనుక అవి పూర్తిగా తొలగిపోతాయి. మీ పనులు రేపటి రోజున సక్రమంగా సాగుతాయి. సహ ఉద్యోగులతో ఉండే గొడవలు తొలగిపోతాయి. ఇక రియల్ ఎస్టేట్ వారికి, కాంట్రాక్ట్ వ్యాపారులకు మీ శ్రమ తప్పకుండా ఫలిస్తుంది. మీ పట్టుదలని ఆయుధంగా మీరు ముందుకు సాగడం ద్వారా గొప్ప విజయాలు మీరైతే పొందుతారు. రేపటి రోజున ఈ మేషరాశి వ్యాపారస్తులకు, వాణిజ్యవేత్తలకు మీ కష్టానికి తగ్గ ఫలితం కూడా పొందుతారు.
ఉద్యోగపరంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్న వాళ్ళకి మీ ప్రయత్నం ఇప్పుడు తప్పక నెరవేరుతుంది. ఒక సమాచారం తెలియడం ద్వారా మీరైతే కొంత ఉపశమనం పొందుతారు. మీరు చేయాలి అనుకునే ఏ పని అయినా కూడా రేపటి రోజున పూర్తి చేస్తారు. వ్యాపార పరంగా కూడా మీకు అయితే ఈ సమయంలో వృద్ధి కలగబోతూ ఉంది. మీకు అంతా కూడా శుభాలే చేకూరబోతూ ఉన్నాయి. పని ఒత్తిడి నుండి మీరు అయితే బయటపడతారు. వ్యాపారం ముందుకు సాగుతుంది. అనుకున్నది అనుకున్నట్లుగా మీ పనులు చేయగలుగుతారు. ఆరోగ్యం విషయంలో చికాకులు తొలగిపోతాయి. మీకు ఆరోగ్యం పరంగా ఖచ్చితంగా జాగ్రత్త వహించాలి. విద్యార్థులకి చదువుల మీద ఆసక్తి బాగా పెరగబోతూ ఉంది. చదువుల్లో మీరు ముందు ఉంటారు. దైవపరంగా కార్యక్రమాలలోనూ మీరు పాల్గొంటారు. ఆర్థిక పరంగా సత్ఫలితాలు పొందగలుగుతారు. మేషరాశి విద్యార్థులకి చదువుల పరంగా ఆసక్తి బాగా పెరుగుతుంది. ఇక స్నేహితుల నుండి కానీ బంధువుల నుండి కానీ శుభకార్యానికి సంబంధించినటువంటి ఆహ్వానం మీరు పొందే అవకాశం ఉంది. మీకు రేపటి రోజున వ్యతిరేకులను కూడా అనుకూలుగా మార్చుకుంటారు. మేషరాశి వారు రేపటి రోజున వ్యాపార పరంగా జాగ్రత్తగా ఉండాలి. ఎటువంటి సమస్య లేదు, కానీ సమస్య వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మేషరాశి వ్యక్తులు రేపటి రోజున ధనపరంగా కూడా అప్రమత్తంగా ఉండాలి. రేపటి రోజున మేషరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.